నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం పసుపు నాటడానికి మట్టి అయితే రెడీ చేసేసామండి. అలానే వాటితో పాటు అల్లం, మావిడి అల్లం వేయటానికి కూడా మట్టి అయితే రెడీ చేసేసాను. మీరు వీడియో చూడకపోతే ఈ వీడియోలోకి లింక్ ఇస్తాను. పసుపు మట్టి ఎలా రెడీ చేస్తానో వీడియో చూడండి. మట్టిని రెడీ చేసుకుంటే మొక్కలు చాలా సులువుగా పెరుగుతాయండి. అలానే విత్తనాలతో వేసిన ఈ చింతకూర అండి ఎంత చక్కగా పెరిగిందో చూశారు కదా. ఇది మనం పచ్చడి చేసుకోవచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చు. ముదిరింది అంటే పచ్చళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. నేను కారపొడి కూడా చేస్తాను మీకు. ఇదిగోనండి మొత్తం తీసిన పసుపు మనకే ఇలా ఓపెన్గా నేను అటుక మీద అయితే పెట్టేశానండి. అంటే బల్ల మీద పెట్టాను. ఇలా ఏమీ లేదండి, మట్టి కానీ ఏమీ వేయలేదు. ఇలా తీసి ఇలా ప్లేట్లో పెట్టి నేను అలా గాలిలో ఉంచేసానండి దీని పలంగా. ఇదేమోనండి రాజమహేంద్రవరంలో నాకు మామిడి అల్లం దొరికిందండి. అయితే నేను పచ్చడి చేసుకుందామని ఎప్పుడు అనుకుంటమే తప్పండి, ఎప్పుడు చేయలేదు. అయితే మనం పండించుకున్నాక చేసుకుందామని నేనైతే ఆగిపోయానండి. మొలకలు చూసారా ఎంత బాగా వచ్చాయో. మనం వెంటనే పెడితేనట్టండి కుళ్ళిపోద్ది అన్నారని నేను మానేశానండి. నేను ఇదే ఫస్ట్ టైం నాటడం. కానీ అల్లాన్ని పెంచాను, పసుపునైతే 5 సంవత్సరాల నుంచి పెంచుతున్నానండి. ఇదివరకు వ్యవసాయంలో కూడా ఒక్క సంవత్సరం వేశారండి. అది మనం వేయలేదు, వేరే వేశారు, చూశాను. ఇది మన తోటలో పండిన అల్లం అండి. అనే మనం కొన్నదండి, కొన్నది కూడా వేసుకోవచ్చు. ఇలా చూసారా, ఇక్కడ వస్తుందండి మొలక. ఇలా కటింగ్ వచ్చింది, ఇలా కటింగ్ చేశాను. మనం ఇది కూడా వేసుకోవచ్చు. ఎప్పుడైనా మన ఇంట్లో మొలకలు వస్తూ ఉంటాయి కదండి అల్లం మొక్కలు, అవి కూడా వేసుకోవచ్చు. ఏం కంగారు లేదు, కంగారు పడకండి. మనం ఏదో ఒక కుండీలో ఒక మూలను కూడా అల్లాన్ని పెంచుకోవచ్చు. అల్లమే కాదండి, అల్లం ఆకులు కూడా మనకు ఉపయోగపడతాయండి. టీలో ఒక ఆకు వేసుకుంటే చాలు. అలాగే ఎర్రదుంప, తెల్లదుంప ఇవి కూడానండి మన తోటలో చాలా బాగా వస్తున్నాయి. ఇవి కూడా మన తోటలో తీసినయేనండి. పెద్ద పెద్ద దుంపలు వండుకు తినేస్తున్నామండి. ఇలా నాసుగా ఉన్నాయే ఉంచాను, ఇవి పెడదాము. మన తోటలో కూడా వేశానండి. ఎలా వచ్చాయో ఒకసారి తవ్వి చూడాలి. తోటకి వెళ్ళి చాలా రోజులు అయ్యిందండి. అవును, మీ అందరికీ ఒక మాట చెప్పలేదండి. అరటి తోట గాలికి ఎలాగుందో అని కంగారు పడ్డాను కదండి. చాలా బాగుందండి. చుట్టుపక్కల అందరూ పోయినాయట పాపం. మా అయితే మాత్రం ఒక 4-5 చెట్లు పడ్డాయటండి, అంతేనట్టండి. చాలా బాగుందటండి. అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. మా తోట గురించి అందరూ కూడా మంచిగానే చెప్పారండి. మీ అందరికీ కూడా చాలా చాలా thank you అండి. వేసేద్దామా? పసుపు అయితేనండి ఇలా ఉంటుందండి. గోరుతో ఇలా గిల్లని చూసారా కనిపిస్తుంది. ఇది పసుపు. ఇగోండి నల్ల పసుపు తెల్లగానే ఉందండి.
ఇలాగ గోరుతో పెడితే ఇలాగే ఉంది. ఒకటే నాకు ఉందండి. ఇది కూడా నల్ల పసుపు అని అనుకుంటున్నాను. మనకు ఆకులు తెలిసిపోతాయి. ఇది కూడా నల్ల పసుపేనండి, తెల్లగా ఉందండి. ఈ రెండు కొమ్ములతోటే మనం ఈ సంవత్సరం అంతా ఎక్కువ పండించాలి. నాకు ఇది మీట్లో ఇచ్చారండి. ఇది కూడా అల్లంతో పాటు వేసేద్దామండి. ఎందుకంటే ఇవి ఏమైనా మొక్కలో డ్యామేజ్ అయిందనుకోండి, మనకు ఉన్నదే ఒక కొమ్ము కదా, దీన్ని చాలా జాగ్రత్తగా పెంచుదాము. వేసేస్తున్నాను. అల్లం మాత్రం నేను ఇవన్నీ వేసేస్తానండి. పసుపు మాత్రం అండి నేను ఒక వారం రోజులు పోయాక వేస్తానండి. ఇప్పుడే వస్తున్నాయి, పర్వాలేదు. మట్టి రెడీ చేశాను కదండి, ఒక వారం ఉంటే సరిపోతుంది. మనకి వర్షం కూడా చల్లబడిపోయినట్టు ఉందండి, వేసేద్దాం. ఇదేమోనండి చామదుంప అండి. చామదుంప కూడా మనకి మన తోటలో పండినవేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పుడే కోసుకుని అప్పుడే వండుకోవచ్చండి, అంత సులువుగా మనకి. ఇవి కూడా 4 నెలలు పంట అండి. ఇవి కూడా వేసేసుకుందాము. ఇవి కూడా మనకి 50 రూపాయల గిన్నెలో చక్కగా వచ్చేస్తున్నాయండి. వేసేద్దామా? ఇదిగోనండి మనం మట్టి కలిపి పక్కన పెట్టానండి. ఇది ఎప్పుడు కలిపాను అంటే అల్లం తీసినప్పుడు కలిపానండి. చక్కగా రెడీ అయిపోయింది. అయినా సరే మనం ఒక్కసారి దీన్ని తిరగేసి మనం మరి కాస్త ఎరువు కలిపి మనం ఎత్తుదామండి. మట్టి ఎప్పుడు కూడానండి ఇలా ఎత్తేసి ఉన్నదాన్ని ఇలానే వేసేయకూడదండి. దీన్ని తిరగేయటం వలనండి మనకు మట్టి కొంచెం గుల్లదనం అవుతుంది, మొక్క చాలా బాగా పెరగటానికి ఉపయోగపడుతుంది. దీన్ని మనం తిరగేసి కాస్త ఆవు ఎరువు కలిపి పెడదామండి. చూసారా, ఇలా ఇదండి కిచెన్ వేస్టు మట్టి కలిపి పెట్టానండి. ఇప్పుడు మనకి మన తోటలో అవి ఆవేళ తీసేసిన మొక్కలు కూడా వేసేసాను. అవన్నీ కూడా కంపోస్ట్గా మారిపోయింది. ఇప్పుడు ఆవు ఎరువు వేసేసి కలిపేసి ఎత్తేస్తున్నానండి. ఇంతే. మనకి ఇది 100 రూపాయల గిన్నె అయితే కొంచెం లోతుగా ఉంటుందండి. అయితే ఇది 50 రూపాయల గిన్నె. ఇది కూడా మనకు అల్లానికి సరిపోతుంది. అల్లం మామిడి అల్లానికి ఏమోనండి 100 రూపాయల గిన్నెలో వేస్తున్నాను. ఇది ఇప్పుడు మనం దీంట్లోనేమోండి అల్లం వేద్దాం. చూసారు కదండి, ఇలా 3 గిన్నెల్లో చామదుంప మనకి అల్లం ఇలా వేద్దామండి. ఈ చామదుంప కూడానండి మన చేలో కూడా వేసానండి, చాలా బాగా వచ్చాయట. చాలా రోజులు అయ్యిందండి వెళ్ళాలి. ఈ దుంపల్ని కూడా మనం ఈ 50 రూపాయల గిన్నెలో చాలా బాగా పెరిగినాయండి, చాలా బాగా కూడా ఊరాయి. పోయిన కుర్చీల్ని స్టాండ్గా అయితే వాడుకున్నానండి. ఇలా మనకి ఇక్కడ 3 కుర్చీలు ఉన్నాయి చూడండి.
ఇది ఒకటి నిమ్మ చెట్టు ఉంది, మరొకటి కవర్తో మట్టి వేసి ఉంచాను. ఇక్కడ ఏమోనండి మనం ఈ అల్లాన్ని అయితే పెడదామండి. 100 రూపాయల గిన్నె పోయింది. దీన్ని మనం ఇందులో మట్టి కలిపి ఉంచానండి. అంటే ముందు తుక్కు అది వేశాను, సగం అయ్యాక మనీ ఇప్పుడు ఎరువు కలిపి ఇలా పెట్టానండి. ఒక వారం 10 రోజులు అయ్యి ఉంటుంది ఇది ఎలా తయారు చేసి. దీంట్లో మనం దీన్ని అయితే వేసేద్దాము. మీ అందరూ గట్టిగా అనుకోండి ఎక్కువ కాయాలని, ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం మామిడి అల్లం పెట్టడం. అంతేనండి, కొమ్ము విరచటం కానీ అలాంటిది ఏమీ చేయొద్దు. అలా చేయటం వలన ఏమవుతుందంటే అండి, మన అది ఆ కొమ్ము ఇరిసిన కాడ మనకి ఇది కుళ్ళిపోయే అవకాశం ఉంటుందండి. ఇలా వేసేద్దాం. మనకండి కనీసం అండి అసలు లెక్క ఏంటంటే మనకి ఏటో కరువు కాలువ అని కుండీల్లో మొక్కలు ఇలా నాటుతాం కానండి, అసలు కనీసం మొక్కకి మొక్కకి ఒక జానెడు దూరం అయితే ఉండాలండి. అలా ఉంటేనే ఈ మొక్క నాలుగు పక్కల కొమ్ముల్ని పెంచుకోవటానికి అవకాశంగా ఉంటుంది. చూసారా, నేనైతే ఇక్కడ 5 మొక్కలు పెడుతున్నానండి. కత్తిమది మనం వేరే దాంట్లో పెడదాం. ఇలా మధ్యన చోటు ఎందుకు ఉంచానంటే అండి, మనం ఇలా మయాన్ని కాస్తంత ఏదైనా ఒక డబ్బా పెట్టుకుని దీంట్లో కంపోస్ట్ అయితే తయారు చేసుకుంటూ ఉంటే ఏదో ఈ దీనికి బలంగా ఉంటుందండి. ఇలా మనం నేరుగా కిచెన్ వేస్ట్ని ఇలా ఇందులో కూడా వేసుకోవచ్చు, లేదంటే ఒక డబ్బా పెట్టుకోవచ్చు. ఇలాగండి, ఇలా పెట్టి కిచెన్ వేస్ట్ని వేసుకుని మూత పెట్టేసుకుంటే నీళ్ళు వేసినప్పుడు చుట్టూరు వెళ్తుంది. అల్లాన్నైతే నేను ఇలా వేసానండి. మనకి ఇంత దూరం సరిపోతుందండి. ఇంకా దగ్గరికి వేస్తే ఉపకారం ఏమీ లేదండి, అది ఆ కొమ్మే పెరుగుతుంది. చుట్టూ మనకి కొమ్మలు రావాలి అంటే ఈ మాత్రం దూరం ఇదే దగ్గరని నాకు అనిపిస్తుంది. ఈ మధ్యన కూడా నేను వేయనండి. ఏదో ఒకటి మనకి ఏ కంపోస్టులు ఇవ్వాలన్నా చెయ్యాలన్నా ఇలా కూడా చేసుకోవచ్చండి. ఇలా చేసుకుని దీంట్లో కూడా మనం నేరుగా వీటికి ఏవైనా బలమైన ఆహారం ఇవ్వాలంటే ఇలా ఇవ్వచ్చండి. లేదు అంటే మనకి ఇక్కడ కూడా కొమ్ములు వచ్చి నాలుగు పక్కల ఈ సైడ్ నుంచి ఇలాగా ఇది ఇంత ఎలడుపు వస్తుందండి ఒక్కొక్క మొక్కకే అల్లం మనకి. అలాంటిది మనకి ఈ మాత్రమన్నా చోటు లేకపోతే ఇది ఎక్కడ ఊరుతుందండి. అందుకే నేను ఈ చోట్లో మయాన్ని నేను మొక్క అయితే పెట్టడం మానేశానండి. ఇలా మనం ఇలా వేసాం కదండి, లైట్గా నీళ్లు వేసుకుంటే సరిపోతుందండి. మనకి ఎక్కువ వాటర్ ఓవర్ వాటర్ అయితే ఇవ్వద్దు. ఇలా వేసుకుందాము, ఇదంతా కప్పేద్దామండి. ఇలా వేసుకుందాము, జస్ట్ ఇలా పై పైనే పెద్దామండి. ఎందుకంటే మనం లోపలికి వెళ్ళిందనుకోండి ఇది అల్లం ఊరటానికి ఇబ్బంది పడుతుంది. పైన అయితే మనకు కనిపిస్తుందంటే కాస్త మట్టి వేసుకోవచ్చు. ఇలా వేసాను కదండి ఈ మామిడి అల్లం ఇలా వేస్తాను. మరి దీన్ని కూడా మట్టేసి కప్పేద్దాం.
చూసారా ఇలా. అలానే ఇది చూడండి చామదుంప. ఈ చామదుంప కూడా మనకి ఇందులో ఎన్నో పట్టవండి. ఒక గట్టిగా పడితే 5 పడతాయి. ఇది చూసారు ఎలా పొడవుగా ఉంది, అడ్డంగా వేయినా నిలువుగా వేయినా అని మీకేమైనా డౌట్ ఏం పడకండి. మనం ఎలా వేసినా విత్తనం వచ్చేస్తుందండి. ఇలా నిలువుగానే వేయచ్చు, లేదంటే అడ్డంగానే వేసేయచ్చు. అసలు మనకి మొక్కకి మట్టి తగిలితే చాలండి దుంపకే, అదే అల్లుకుపోతుంది. మనం మట్టి వరకు తీసుకెళ్ళటమేనండి మన బాధ్యత. దీంట్లో కూడా నేను 5 అయితే వేస్తున్నానండి. కొంత మనం మన తోటలోకి అయితే పట్టుకెళ్ళిపోదాము. వ్యవసాయంలో నేను వేసానండి, వెళ్దాము ఒకరోజు. ఇలా ఇలా వేసేస్తున్నాను. ఇవి కూడా అంతేనండి, చాలా బాగా ఊరతాయి. ఇవి కూడా నాకు 5 పట్టినయి, పిలకలు వస్తాయి. ఎక్కువ వేసుకుని వృధా చేసుకుని కంటే మనం వీటిని మరో దిక్కున నాటుకుంటే మంచిది. ఇవన్నీ వచ్చేస్తాయండి, ఏవి కూడా మనకే కుళ్ళిపోయే అవకాశం ఉండదు. ఎందుకు అంటే అండి, మనం వీటిని నిలవ పెట్టాం కదండి, ఆర్నీ కదా, అన్ని కొమ్ములు వచ్చేస్తాయండి. చూసారా మొలకైతే ఎలాగొస్తుందో, మీకు కనిపిస్తుందా? చిన్నది మన తోటలో అక్కడక్కడ కూడా వస్తూ ఉన్నాయండి. ఇక్కడ ఎక్కడ పెట్టను, ఇక్కడ పెడుతున్నానండి. ఇలా బ్లాక్ కవర్లో కూడానండి మనం వేసుకోవచ్చు. నీళ్ళైతే వేసేద్దాము. అల్లం చామదుంప మావిడి అల్లం కూడా 4 నెలలు పంట అండి. ఇలా మనం వాటర్ అయితే ఇచ్చేసుకుందాము. లోతు తక్కువ ఉండాలి. ఇలా ఉండటం వలనండి మనకి ఇది కుళ్ళిపోకుండా ఉపయోగపడుతుందండి. లోతు ఎక్కువ ఉంటే కుళ్ళిపోయే అవకాశం ఉంది. ఇసుక ఎక్కువ కలుపుకుని కలపండి. నేనైతేనండి మనదంతా ఆకులు కంపోస్టు మట్టే కదండి, అసలు మనకి జిగురంటూ ఉండదండి. మా మట్టి జిగురే కానీ నేను వేసే విధానాన్ని బట్టి జిగురే ఉండదు, పాత మట్టి, అందుకని ఇసుక వేయలేదు. మీరు ఇసుక వేసుకోండి. కోకోబిట్ అంతగా వాడటానికి మానేస్తేనే మంచిదండి. ఈ కోకోబిట్ అవసరం లేదండి వీటికి కూడా ఇసుక శాతం ఎక్కువ ఉండండి, ఇసుక శాతం ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. మట్టి మాత్రం మనకి లూజుగా ఉండేటట్టు చూసుకోండి. 4 నెలలకే మనకు పంట అయితే వచ్చేస్తుందండి. చక్కగా మనం ఇలా ఆర్గానిక్ పంట పండించుకుని పెడదాం. ఇవైతేనండి పొలం అయితే పట్టుకెళ్ళిపోతానండి. ఇంకో కుండీ చూసి మరో కుండీలో పెడతాను ఒక కవర్లోని. కత్తిమాయన్నీ కూడా చేలోకి అయితే పట్టుకెళ్ళి వేద్దామండి. మన తోటలో ఇంకా ఈ అల్లం అయితే డౌట్ అండి, ఎండిపోయింది. ఎందులోకి అందులో గుచ్చేస్తాను. ఇదేనండి నాకు తెలిసిన విధానం, మీకైతే చెప్తున్నాను. వీటికి మనకి నెలకు ఒకసారి ఆవు ఎరువు వర్షం వచ్చినప్పుడు ఇస్తే సరిపోతుందండి. కిచెన్ వేస్ట్ కూడా ఇవ్వచ్చు. అప్పుడప్పుడు ఎండ కాసినప్పుడు లిక్విడ్లు ఇద్దాం.
నేనైతే చాలా సులువుగా పెంచుతున్నానండి. నల్ల పసుపు అండి, నేను బ్లాక్ కవర్లో వేశానండి. గత ఈ ట్రై అయితేనండి నీరైతే ఎక్కువ అవ్వదండి, ఎత్తు తక్కువ. దీన్ని ఇందులో పెడుతున్నాను. ఈ రెండు అయితే వచ్చేటట్టున్నదండి, మధ్యనున్న మొక్క వచ్చేటట్టు అయితే ఆనట్లేదు నాకు. ఇది బ్లాక్ పసుపు అండి, మనకి ఆయుర్వేద మొక్క అండి. అలానే ఇది చాలా వాటికి చెప్తున్నారు, మనం ఎలాగైనా సరే మన తోటలో దీన్ని అయితే పెంచాలండి. నేనైతే చాలామందికి ఇవ్వాలనుకుంటున్నాను, ఎందుకంటే చాలామంది దీని గురించి చాలా స్టోరీ కూడా ఉందండి. ఇది దొరికే అవకాశంగా అయితే లేదు, నాకు ఇప్పుడు దొరికిందండి. చూద్దామండి. ఇలా రెండు మొక్కలైతే నికరం మనకు వచ్చేది, చక్కగా పెంచుదాం. చింతగింజలతో వేశాను కదండి, ఇలా వచ్చిందండి. ఈ చింతకూర అంతా చక్కగా కోసుకుని మనం పచ్చళ్ళలో వేసుకుంటే చాలా బాగుంటుందండి. చింతకూర పప్పుకి అయితే మాత్రం నేత చిగుర్లు కావాలండి, కానీ పచ్చడికి మాత్రం ఇలా కాస్త ముదిరినా పర్వాలేదు. ఇలానే గత సంవత్సరం వేసింది నేను కవర్లో వేశాను కదండి. ఇలానే ఈ గిన్నెలో చింతగింజలు వేసినట్టే గత సంవత్సరంలో వేసిన చెట్లండి ఇవి. నేను రీపాటు మొత్తం తీసేసేటప్పుడు ఇందులోకి నేను నాటుకున్నాను కొన్ని మొక్కలు. చక్కగా ఇవి కూడా మనకి చిగురికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకాస్త పెద్దది పెడితే ఇంకా బాగా చిగుర్లు వస్తాయి. ఇలా చేసిన చెట్టే మరొకటి ఉంది, ఆ చెట్టును కూడా చూపిస్తాను. ఇవన్నీ కూడా నేను ఆకు కోసేసుకుంటానండి. చూసారా, ఈ ఆకు అయితే ఇలా వచ్చిందండి. చిగుర్లు అయితే చాలా బాగా వచ్చాయి. ఈ ఆకంతా కూడా మనం పచ్చళ్ళకే చింతపండుకు బదులు ఇవైతే వేసుకోవచ్చండి. నేనైతే ఇంత సులువుగా ఈ మొక్కలనైతే పెంచుకుంటున్నాను. చూశారు కదండి, పసుపు కొమ్మలు అయితే ఇలా ఉన్నాయి. మనం ఇవి కూడా ఒక వారం రోజుల్లో, అంటే ఒక 10 రోజుల్లో మనం వేసేద్దాము. మనం ఇలా చేసుకోవటం వలన, మట్టి ఇలా కలపటం వలనండి మనకి మట్టి సులువుగా ఉంటేనే మొక్క బాగా పెరుగుతుందండి. అందుకే 50 రూపాయల గిన్నెలో కూడా మనం మొక్కలనైతే పెంచుకోవచ్చు. అయితే ఎంత సులువుగా నేనైతే అలా దుంపజాతి మొక్కల్ని పెంచుతున్నానండి. కానీ మీకు ఒకటండి, కొత్తగా నేర్చుకునేవారు, ఎంతో చోట్లేదు అనుకున్నవారు దుంపజాతి మొక్కల కంటే మనకి వంకాయ, బెండకాయ, బీరకాయ ఇలాంటివి ఎక్కువ పండించుకోండి. ఎందుకంటే వీటికి ఎక్కువ మందు కొడతాం, మేము రైతులమే కదండి. దీనికి ఎక్కువ దొండకాయకు కూడా ఎక్కువ కొట్టాలండి, మందు ఎక్కువ కొట్టాలి. అందుకే అవి ఎక్కువ పెంచుకోండి. మీరు అవి పెంచుకున్నాక కూడా మీకు సమయము, మీకు చోటు ఉంటే అప్పుడు దుంపజాతి మొక్కల్ని పెంచుకోండి. కానీ అన్నిటికంటే పసుపుని మాత్రం ప్రతి ఒక్కరూ పెంచుకోండి. ఎందుకంటే ఇది ఆయుర్వేద పసుపు అండి. ఇది మనం ఆర్గానిక్గా పండిస్తేనే ఇందులో ఆయుర్వేదం అంతా కూడా మనకు దక్కుతుంది. ఇది కూడా మనం తొందరలోనే నాటేసుకుందామండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బై బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. ప్రతి ఒక్కరూ ఆర్గానిక్గా పండించుకుని మీ పిల్లలకి మంచి ఫుడ్ ఇస్తారని మా అభిలాష. ఉంటానండి. మా చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.